అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఏపీ రాజధాని ఫిక్స్ సుప్రీం కోర్టు తీర్పు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసమే వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాజధాని వ్యవహారంపై విచారణ పూర్తి వాదనలు విన్న తర్వాతే తుది నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఎస్ఎల్పీపై సుప్రీంకోర్టులో కీలక పరిణామాలు, 4 వారాల్లో అఫిడవిట్లు, కౌంటర్ అఫిడవిట్లు దాఖలు చేయాలని అయితే ఆదేశాలు. మూడు రాజధానుల కథ అయితే కనుక మళ్ళీ మొదటికొచ్చిందని అయితే చెప్తున్నారు. అమరావతి ఏకైక రాజధాని అంటూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ప్రభుత్వం అయితే కనుక సుప్రీంకోర్టులో దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్ఎల్పీపై విచారణ మరో 3 నెలల తర్వాతకు అయితే కనుక వాయిదా పడింది. ఈ ఏడాది ఏప్రిల్లో విచారణ జరుపుతామని, ఈ కేసులో పూర్తిస్థాయి వాదనలు విన్న అనంతరమే తుది నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎందుకు అని చూస్తే ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నందున రాజధాని అంశం కొలిక్కి వచ్చే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ గత ఏడాది ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయడంతో పాటు అత్యవసరంగా విచారణ అయితే జరపాలని పదే పదే కోరింది. ఇక గత ఏడాది డిసెంబర్ నెలలో విచారణ జరుపుతామని అప్పట్లో ధర్మాసనం ప్రకటించింది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల మరోసారి అయితే వాయిదా పడింది. తాజాగా ప్రభుత్వం ఎస్ఎల్పి బుధవారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దివాకర్ దత్తా గారితో కూడిన ధర్మాసనం ముందుకొచ్చాయి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే కనుక 3 నెలల తర్వాత ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు అయిన తర్వాతే తుది తీర్పునైతే ఇస్తాము అని చెప్పేసి వారైతే చెప్పడం జరిగింది. అంతవరకు కూడా ముందుగా ఇచ్చిన తీర్పు ఏంటంటే హైకోర్టు తీర్పు అమరావతి ఏకైక రాజధాని అని అయితే హైకోర్టు ఇవ్వడం తీర్పు అయితే ఇవ్వడం జరిగింది.